అని చెప్పారు కదా మీరు, ఏం అనారోగ్యం వచ్చిందో చెప్పండి.
ఇప్పుడు అందరికి చెప్తారా? అందరికి చెప్పుడు
చెప్పండి,
అందరు చెప్పుకుంటూ కూర్చుంటారు ఇక ఎన్ని
అవసరమా కావాలా? అవసరమా వద్దా?
ఏం అనారోగ్యం వచ్చిందో చెప్పండి.
అవసరమా వద్దా?
దానివల్ల మీరు
సార్
మనం పోదాం,
చెప్తారండి,
సార్
మాకు టవర్ అయితే వద్దు సార్.
అరే మీరు ఫిక్స్ అయిపోయారు, నాకు అర్థమైంది వద్దు అని.
వద్దు అన్నప్పుడు వద్దు వద్దు అన్నప్పుడు వద్దు.
నేనేమి మిమ్మల్ని పెట్టుకోమని చెప్పట్లా. దీనివల్ల
మేము ఇక్కడ టవర్లు వేసుకోవడానికి ఇల్లు కట్టుకోలేదు. మేము వద్దు అనుకున్నాం, వద్దు అంతేగా. ఒకటే
అదే మీరు అలా ఫిక్స్ అయిపోయారని నాకు అర్థమవుతుంది, కానీ నేనేం బలవంతంగా మీకు చెప్పాలనుకోవట్లా.
మీరు వెళ్ళిపోరారమ్మా,
ఓకే, మీరు వింటేనే నేను చెప్పగలను. ఏమండి, ఇప్పుడు మీకు పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు, టీచరు పాఠాలు చెప్తారు, వాళ్ళు వింటారు, వింటేనే వాళ్ళకు ఉపయోగం.
లెక్చర్ ఇస్తుంటారు. అది ఎవడొచ్చి పని చేస్తున్నా నేను చూసుకుంటా పోనీ.
వినలేదనుకోండి ఏమవుతుంది? ఎవరు నష్టపోతారు?
సార్. ఇక నష్టం ఏం అది వద్దు.
పిల్లలే నష్టపోతారు. అట్లాగే నేను అంత దూరం ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.
ఇట్లా మాకు మోటివేషన్ చేయాల్సిన అవసరం లేదు సార్. మీరు వెళ్ళిపోండి అంతే, వెళ్ళిపోండి, అవసరం లేదు మీరు మీరు వెళ్ళిపోండి.
మీరు అసలు మీరు అసలు చాలా చాలా ఇల్లాజికల్ గా మాట్లాడుతున్నారు. మీరు తిరిగి వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడతారు మీరు?
అవును, వద్దు, అవసరం లేదండి మాకు ఈడ వద్దు.
మరి ఎందుకు మాట్లాడతారు మీరు? మేము తిరిగి కూర్చుంటా అన్నవాళ్ళు మీరు అట్లా అడ్డదిడ్డంగా సమాధానం చెప్తే ఏమండి మీరు ఏం చేస్తారని అడిగా.
రేపు ఇల్లు ఇల్లు అమ్ముకోవాలి, కోటి రూపాయలు అవుతుంది. కోటి రూపాయలు ఎవరు చెప్తారు?
నేను తిరిగి కూర్చుంటా అంటే తిరిగి వచ్చిన వాళ్ళతో అసలు ఎవరు మాట్లాడరు.
అవును, మరి తినే కూర్చుంటాం అబ్బా, మాట్లాడతాం, ఎందుకు మాట్లాడాలి? మాకు వద్దు.
మరి మరి అట్లా మాట్లాడద్దు, మీరు అట్లా మాట్లాడద్దు.
ఒకటే సార్, మేము ఈడ ఇల్లు కోర్టు పెట్టి కట్టుకున్నాం, మాకు వద్దు సార్.
నేనేమి రోడ్డుకు పోయేవాడిని కాదు, వినండి, నేనేమి రోడ్డుకు పోయేవాడిని కాదు.
మోటివేషన్ చేయొద్దు మాకు.
మీరు నేను వచ్చినప్పుడు ఏం చెప్పాలనుకుంటారో చెప్పాలంటే చెప్పండి.
ఒకటే సార్, మాకు మోటివేషన్ వద్దు సార్.
నేను
ఏదైనా మేము చెప్తాం సార్, వద్దని అంటున్నాం అంతే,
ఒకసారి అడగండి సార్, కాకపోతే చెప్తారు.
అవసరంలే, నాకు అర్థమైంది.
ఓవరాల్ వాయిస్ ఏంటంటే అయిపోతుంది.
అరే నాకు తెలీదా మాత్రం మీరు వద్దంటున్నారని నాకు తెలీదా?
వద్దన్నారు, వద్దంతే
అంతేగాని ఊరికి
డైరెక్టర్ వస్తాడు, సెంట్రల్ గవర్నమెంట్ అట్లా కాదు కదా. రేపు పొద్దున మనం కూడా ఎక్కడికైనా పోతాం డిపార్ట్మెంట్, అట్లా మాట్లాడితే ఎట్లా ఉంటుంది?
ఒకటి సార్, మాకు ఇక్కడ బాధలు ఉన్నాయి, మీకు అర్థం కావట్లేదు. మాకు విపరీతమైన బాధలు ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఫోర్స్ఫుల్ గా పోయి స్టార్ట్ చేయట్లేదు కదా.
కోటి పెట్టి కట్టుకున్నాం ఇల్లు,
పెట్టరు.
మా బాధ అర్థం
ఒకసారి వచ్చినప్పుడు
ఇప్పుడు వీళ్ళకే
చేసుకోరు.
రెస్పెక్ట్ ఇవ్వాలి సారు, రెస్పెక్ట్ ఇవ్వాలి మనం.
నష్టం, ఇప్పుడు వీళ్ళకే నష్టం. మీ అందరూ పర్మిషన్ తీసుకోకుండా పెట్టడం వల్ల
రెస్పెక్ట్ ఇస్తున్నాం సార్, మేము వద్దంటున్నాం. మేము ఆయన మీద కోపం లేదు మాకు.
ఆయన పర్మిషన్ బట్టే పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, కలెక్టర్ ఆఫీస్ నుంచి మేము అందరం ఎందుకు వచ్చినాం?
మాకు తీగ
మామూలు అయితే వస్తామా? డైరెక్టర్ కాబట్టి
అవును సార్, మేము ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, రెస్పెక్ట్ ఇస్తున్నాం.
నేను కాదమ్మా,
మేము వద్దంటున్నాం సార్, అంతే. మీరు మోటివేషన్ చేస్తారు.
ఇప్పుడు ఈయనున్నాడు పంతులు గారు, ఒకవేళ మంది పాఠాలు చెప్తారు సార్, రెస్పెక్ట్ ఇవ్వాలి.
నేను కిరాయికి వచ్చా,
అంటున్నాం. దాని గురించి అని మాకు అవేర్నెస్ ఇవ్వడానికని ఎవరెవరో వచ్చారు. మీరు వేయాలనుకుంటే మాకు ఇక్కడ రోడ్స్ లేవు, వాటర్ వర్షం వస్తే అసలు మాకు పోవడానికైనా రావడానికైనా ఇబ్బంది అవుతుంది. రోడ్లు వేయండి, టవర్ మాత్రం వద్దు మాకు. అసలు ఎట్టి పరిస్థితుల్లో టవర్ తీసేసేయండి. మాకైతే టవర్ వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది అనేసి అని ఇప్పుడే కాదు, మా తర్వాత ఏదో ఉంటది అనేసి అని ఇప్పుడు మాకు వేయించుకుంటాం మీరు వేయించుకోండి అనేసి అంటే అసలు మాకు అది వద్దే వద్దు. మాకు ఇక్కడ టవర్ వేసారు, మాకు ఈ టవర్ వద్దు.
మా అందరి తరఫున చూడండి, అందరికి అందరి తరఫున విజ్ఞప్తి అనమాట. ఇక్కడ సమస్య ఏంటంటే ఇక్కడ ఒక టవరు తెలియకుండా ఒకటి నిర్మించడం జరిగింది. టెలికమ్యూనికేషన్ నుంచి వాళ్ళు అవేర్నెస్ ఇవ్వడానికి వచ్చారు, కానీ వాళ్ళు చెప్పేది మేము ఇందలుచుకోవట్లేదు. మేము మా కోసం పోరాడట్లేదు, మా ఫ్యూచర్ జనరేషన్ కోసం పోరాడుతున్నాము. మీరు చూడాల్సింది ఇక్కడ టవర్ కోసం అని కాదు, కానీ ఇక్కడ రోడ్ అసలు ఏమైనా బాగాలేదు. ఈ చుట్టుపక్కల ఒక్కసారి మీరు ఇక్కడికి వచ్చినట్టయితే ఈ వాతావరణం మీకు కూడా అర్థమవుతుంది. టవర్ కోసం చూస్తారు తప్ప జనాలు నడిచేదైనా, నీళ్లు పోవడానికి కాలువలైనా ఇక్కడ ప్రతిదీ సమస్యగానే మారింది. మీరు వచ్చి చూస్తేనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ రోడ్డు మీద కూడా ఒకళ్ళు ఇల్లు నిర్మించారు తెలియకుండా, మీరు దాన్ని కూడా తీసేస్తే కొంచెం ఇబ్బంది ఉండదు.
టవర్ అయితే వద్దండి. మీరు మీరు ఖచ్చితంగా స్పందించి టవర్ తీసేయండి. ఏదైనా చెయ్యాలి అనుకుంటే మాత్రం అందరికీ తెలుసుకొని అందరి దగ్గర విజ్ఞప్తి తీసుకొనే చేయండి. కానీ.